ఒకే ఒక్కడు సినిమా కథలో హీరో అనుకోకుండా ఒక్కరోజు సీఎం అవుతాడు. కానీ ఐదు వందల ఏళ్ల కిందట విజయనగరంలో నిజంగానే ఒక సామాన్య బంటు గొడుగుపాలుడు ఒకరోజు చక్రవర్తే అయిపోయాడు. ఆ అసలు కథే సినిమాకు ఆధారం. చక్రవర్తి ఎక్కడికి వెళ్ళినా తెల్లటి గొడుగు పట్టుకుని ఒక వ్యక్తి నిల్చోవడం రాచమర్యాద. శ్రీకృష్ణదేవరాయలు ప్రతి త్రయోదశి సాయంత్రం హంపీలో పంపా విరూపాక్ష స్వామి వారిని దర్శించుకుని పూజలు చేయడం ఆనవాయితీ. తన వేసవి విడిది పెనుగొండలో ఉన్నప్పుడు ఒక త్రయోదశి రోజు పనుల ఒత్తిడిలో ఉక్కిరి బిక్కిరిగా ఉన్నాడు రాయలు. మధ్యాహ్నం భోజనమయ్యాక సాయంత్రం పూజ విషయం గుర్తొచ్చింది. పెనుగొండ నుండి హంపీకి దాదాపు నూట ఇరవై మైళ్ళ దూరం. మూడున్నర గంటల్లోపు ప్రయాణించాలి. చక్రవర్తి కనుసైగ చేశాడు. పంచకళ్యాణి గుర్రం సిద్ధమయ్యింది. చక్రవర్తికి సహాయకుడుగా గొడుగుపాలుడు కూడా సిద్ధమయ్యాడు. సమయానికి దేవాలయం చేరుకోవాలని గుర్రాన్ని దౌడు తీయిస్తున్న రాయలు, ఆయనకు ఎండ తగలకుండా అంతే వేగంగా గొడుగుపాలుడు. ఎక్కడా ఆగకుండా సాగిందా ప్రయాణం. రాయలవారు ఆలయ ప్రవేశం చేయగానే ఆ బడలికతో స్పృహ తప్పి పడిపోయాడు గొడుగుపాలుడు. వెంటనే రాజవైద్యులొచ్చి వైద్యం చేశారు. కళ్ళు తెరవగానే మళ్లీ గొడుగు పట్టుకోబోతే రాయలొద్దన్నాడు. అతడి రాజభక్తికి మెచ్చి ఏం కావాలో కోరుకో అని రాయలవారు అడిగితే, ఒక్కరోజు రాజ్య సింహాసనం మీద చక్రవర్తిగా కూర్చునే భాగ్యం ఇప్పించండి అని అడిగాడు. అంతే, చుట్టూ ఉన్నవాళ్ళు ఆశ్చర్యపోయారు, భయపడ్డారు ఏం జరుగుతుందోనని. రేపే చేస్తా, ఏం చేస్తావని అడిగాడు రాయలు. చేతి నిండా దానాలు చేస్తా అని చెప్పాడు గొడుగుపాలుడు. రాయలవారు సరే అని ఒకరోజు చక్రవర్తిని చేశాడు. ఆ రోజు సూర్యోదయం నుండి మరుసటి రోజు సూర్యోదయం దాకా ఏకధాటిగా తిండి తిప్పలు మాని దానపత్రాల మీద సిరా అద్ది రాజముద్రలు వేసి దానాలు చేశాడు. ముందుగా ఏర్పాటు చేసుకున్న ఏడు కొప్పెరల సిరా అంటే ఇంక్ అయిపోయింది. ఈ అద్భుతం చూడడానికా అన్నట్లు సూర్యుడు త్వరగా తూర్పు కొండలపైకి రాబోతుంటే అలసిపోని గొడుగుపాలుడు మళ్ళీ ఇంక్ తెచ్చేలోపు ఆలస్యమవుతుందని సూర్యుడొచ్చేలోపు తన భార్యలిద్దరినీ నోరు తెరవమని చెప్పి నాలుక మీద వాళ్ల ఒక్కాకు తమ్మతో దానపత్రాల మీద రాజముద్ర వేసి దానధర్మాలు చేశాడు. చక్రవర్తి సింహాసనం మీద ఒకరోజు కూర్చున్న గొడుగుపాలుడు ఇక ఎవరికీ గొడుగు పట్టాల్సిన అవసరం లేకుండా ఒక ఊరిని దానంగా ఇచ్చి ఏలుకొమ్మన్నాడు మహాచక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు. ఆ ఊరే హంపీకి దగ్గరలోని గొడుగు పాలపురం. కాలగతిలో దాని పేరు గోపాలపురం అయ్యింది. ఇది కట్టుకథ కాదు. ఆ గొడుగుపాలుడి పేరు భూమానాయుడు. చారిత్రక సాక్ష్యాధారాలు వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి.